Tarot divine messages 1. Dear viewers, బాగా నమ్మిన ఒక వ్యక్తి మీకు ఈ విషయాలు అస్సలు తెలియకూడదని చెప్పి దాస్తున్నారంట. ఏంటా విషయాలు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్, ఐఎస్ఎఫ్ గాడ్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ బాగా నమ్మిన వ్యక్తి 5 విషయాలు అస్సలు తెలియకూడదు అనుకుంటున్నారంట. ఏంటా విషయాలు అనేది వీడియో ద్వారా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి అసలు తెలియకూడదు అనుకున్న విషయాలు ఏంటి? మీరు లైఫ్లో ఏదైతే చేయాలనుకుంటున్నారో అది అసలు మిస్ అవ్వదు అన్న విషయం మీకు తెలియకూడదు అనుకుంటున్నారంటండి. అండ్ మీకు రావాల్సిన మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడానికి ఆ పర్సన్ గురించి మీకు తెలియకూడదు అనుకుంటున్నారు, బట్ దాచడానికి అవకాశాలు లేవు, ఎలాగన్నా ఓపెన్ అప్ అవుతారు. అండ్ అలాగే మీ పార్ట్నర్ మీకు ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారండి, దాని గురించి దాద్దాం అనుకుంటున్నారంటే ఛాన్స్ లేదు, మీకు ఆ విషయం కూడా తెలిసిపోతుంది. అండ్ మీ ఫ్యామిలీకి సంబంధించి కొన్ని సీక్రెట్లు ఏవైతే ఉన్నాయో ఆ సీక్రెట్స్ ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారంట. మేబీ వాళ్ళు ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, లేదంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఏదో విషయంలో అటు ఇటు కాకుండా ఉన్నారనమాట. సో ఆ విషయం మీకు తెలియకూడదని ఒక పర్సన్ గట్టిగా అనుకుంటున్నారండి, మీరు బాగా నమ్మిన వాళ్ళు. అండ్ మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో దాన్ని చాలా వేగంగా అంటే చాలా వేగంగా హార్ట్ బ్రేక్ చేద్దామని చూస్తున్నారంట. ఆ విషయం వాళ్ళకి తెలుసు, బట్ అది జరగట్లేదని కూడా తెలుసు. జరగట్లేదు అంటే మీరు ఎక్కడ సంతోషపడిపోతారో అంటే మన వాళ్ళు ప్రయత్నించారు కానీ మనం ఇబ్బంది పెట్టడానికి అది పక్కాగా ఫెయిల్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయిందంటే మనకి ఒక బాగా అనిపిస్తుంది కదా, వైబ్ బాగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు, బట్ వాళ్ళు ట్రై చేసి కూడా ఫెయిల్ అయ్యారు అంటే ఆ వైబ్ అనేది మనకి రాకూడదు, ఆ సాటిస్ఫాక్షన్ మనకు ఉండకూడదు అని చెప్పి అది మీకు తెలియకూడదు అని అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్, మన కలెక్టివ్ బాగా నమ్మిన వ్యక్తి ఏం తెలియకూడదు అనుకుంటున్నారు? గోయింగ్ విత్ the flow, మీరు జస్ట్ అలా గోయింగ్ విత్ the flow వెళ్తున్నారు. మీ లైఫ్ ఇలా సాదా సీదాగా వెళ్ళిపోతుంది. ప్రజెంట్ చెప్పాలంటే మీరు బాగా కుంగిపోయి కుసించిపోయి అన్ని కష్టాలు ఏమీ మీకు లేవు, ఓకేనా? సో మీరు జస్ట్ జాలీగా రిలాక్స్ అవుతూ మీ పని మీరు చేసుకుంటూ చిల్ అవుతూ అప్పుడప్పుడు మీకు నచ్చిన పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు సినిమాలకు వెళ్తూ చక్కగా ఆనందంగా ఫ్యామిలీతో ఉన్నారు, ఓకేనా? సో జస్ట్ గోయింగ్ విత్ the ఫ్లోలో అలా వెళ్ళిపోతుంది అంతే మీ లైఫ్, అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నారు అని మీకు తెలియకుండా కావాలని చెప్పి అన్నెసెసరీగా ఒక డ్రామా క్రియేట్ చేసి ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, వాళ్ళు అలా నేసుకుంటున్నారు, వాళ్ళు వచ్చి కావాలని మీతో గొడవ పెట్టుకొని మిమ్మల్ని మీరు నొచ్చుకునేలా మాట్లాడి మిమ్మల్ని అదే ఒక ఏమంటారు అదే ఒక ఎనర్జీలో ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే మైండ్ గేమ్ మ్యానిపులేషన్స్ ఆడుతున్నారు కావాలని చెప్పి మీరు సంతోషంగా ఉన్నారని. మీరు సంతోషంగా జాలీగా ఉంటే పీస్ఫుల్గా ఏంటి మీ వైబ్ అనేది పెరుగుతుంది కదా.
ఏంటి అంటే అందుకని వాళ్ళు డిస్టర్బ్ చేసి కావాలని మీరు ఏమంటే ఎలా అంటే ఫీల్ అవుతారో వాళ్ళకి తెలుసు కదా, చాలా రోజుల నుంచి చూస్తున్నారు కదా. ఆబ్వియస్లీ మన గురించి మనం కంటే కూడా చూసే వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది అంటారు. ఆ విధంగా అంటే అబ్జర్వేషన్ అంతే. వాళ్ళకి పని అంటే మేము మీ మీద కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టడమో, లేదా శ్రద్ధ చూపించడమో, లేదా ఏం చేసేస్తున్నారో బాగుపడిపోతున్నారేమో, అసలు ఎలా చేస్తున్నారని తెలుసుకోవాలన్న ఆతృతతోనో వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అవన్నీ కూడా మీకేమీ అసలు మిమ్మల్ని ఆపలేకపోతున్నాయి అనే విషయం మీరు తెలుసుకోకూడదని అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్, మన కలెక్టివ్ తెలుసుకోకూడదు అనుకున్న విషయం ఏంటి? మీలో చాలా సూపర్ పవర్ ఉందండి. చెప్పాలంటే చాలా టాలెంటెడ్, మల్టీ టాలెంటెడ్. మీరు ఒక పని ఒకటే చేయాలని లేదు, ఒకసారి మల్టిపుల్ టాస్కులు చేయగలుగుతారు. ఆ కేపబిలిటీ కూడా మీకుంది. 4-5 పనులు మీరు చేసుకోగలుగుతారు మీ స్వతహాగా. అంత అయితే అంత ఉంది మీ లైఫ్లో, అంత క్యాపబిలిటీ, అంత స్ట్రెంగ్త్ ఉంది మీకు. చేంజ్ తేగలరండి దేన్నైనా సరే, సిచ్యువేషన్ అయినా మీరు ఈజీగా చేంజ్ చేసేయగలరు. మీ కంట్రోల్లో లేని సిచ్యువేషన్ అయినా సరే దాన్ని ఈజీగా ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తే ఆ సమస్య నుంచి బయటకు వస్తాము, ఏ విధంగా అయితే ప్రవర్తిస్తే మనకి ప్రాబ్లం లేకుండా అండ్ ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా దాని నుంచి సులువుగా అంటే సిచ్యువేషన్ యొక్క ప్రాస్పెక్టివ్నే మార్చగలుగుతారు మీరు. ఒక గొడవ జరుగుతున్నా మధ్యలోకి వెళ్ళి ఏదైనా చెప్పడం కానీ, లేదా వాళ్ళు క్లారిటీగా కాకుండా ఇంకోలా ఆలోచిస్తుంటే ఏదైనా ఒక గబుక్కుని ఒక మాట అన్నా సరే ఆ మాటకి చాలా అర్థం వస్తుందన్నమాట. సో సిచ్యువేషన్ అనేది మొత్తం మారిపోతుంది. ఇప్పుడు ఎవరైనా మాట్లాడుకుంటుంటే మీరు గబుక్కున ఏదో ఒక మాట అన్నా, లేదా ఎవరైనా వేరే వాళ్ళు మాట్లాడుతుంటే మీరు ఏదైనా చెప్పినా అక్కడ చూసే ప్రాస్పెక్టివ్ ఏదైతే ఉందో అవును కదా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు కూడా ఆ విధంగా చేంజ్ తీసుకురాగలుగుతారు. మీ థాట్స్, మీ వర్డ్స్ ఏదైతే ఉన్నాయో అంత పవర్ఫుల్. సో మీ వర్డ్స్ మీరు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అన్న విషయాలు తెలియకూడదండి. అంటే మోటివ్ చేస్తున్నారు. మోటివ్ అంటే ఎంకరేజ్మెంట్ అనమాట. ఎస్ కరెక్టే కదా అమ్మాయి చెప్పింది, కరెక్టే కదా అన్నట్టుగా ఒక థాట్ అనేది వాళ్ళకి సబ్ కాన్షియస్ మైండ్లో వచ్చేస్తుంది అనమాట. సో అది మీరు వాళ్ళ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళకి ఆ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. అవును కదా తను కరెక్ట్గానే చెప్తుంది కదా అన్నట్టుగా అనమాట. సక్సెస్ అనేది పక్కా అండి. మీరు ఏదైతే దారిలో వెళ్తున్నారో ఆ దారిలో సక్సెస్ అనేది పక్కా. దాన్ని అయితే ఎవరు కంట్రోల్ చేయలేరు. క్లియర్గా మీ లైఫ్ పాత్ అనేది చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు లైఫ్లో మీకు చాలా క్లారిటీ వచ్చింది అండ్ చాలా న్యూ బిగినింగ్స్ చేశారు, చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు ఏదైతే దారిలో వెళ్తున్నారో ఆ సిచ్యువేషన్ని, మీ లైఫ్ని, మీ సక్సెస్ని మీరు మాత్రమే కంట్రోల్ చేయగలుగుతున్నారు ప్రజెంట్. ఎందుకంటే మీ లైఫ్ మీ కంట్రోల్లోనే ఉంది. ఇప్పుడు మీ హ్యాండ్స్తో ఇలా పట్టుకున్నారనమాట. చూడండి దీన్ని ఎలా పట్టుకున్నారు, ఈ విధంగా మీ విజన్ని, మీరు చేయాలనుకున్న పనిని ఈ విధంగా మీరు హోల్డ్ చేశారు. దీన్ని ఎవరు కూడా మార్చలేరు. ఇది మీ లైఫ్, పూర్తిగా మీ లైఫ్ మీ కంట్రోల్లోకి వచ్చింది. వాళ్ళు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఇలా బందీలుగా చేయలేకపోతున్నారు. ఇదిగోండి ఈ విధంగా మీ కాళ్ళకి తాడులు వేసి ఇంతకుముందు మీరు ఎందుకంటే నమ్మారు, వాళ్ళు మన గురించే చెప్తున్నారు కదా, మనకు మంచి చేయాలని చెప్తున్నారు కదా అని ఒక అపోహలో ఉండేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు అలా కాదు. వాళ్ళు ఒక మాట అంటే వాళ్ళ వెనకాల ఏ ఉద్దేశంతో అంటున్నారన్నో తెలుసుకునే మెచ్యూరిటీ లెవెల్కి మీరు ఎదిగారు. సో ఏంటి అంటే మీ కంట్రోల్లో ఉన్న లైఫ్ని వాళ్ళు తీసుకోలేరు. మీరు చెయ్యాలి అనుకుంటే చేయగలుగుతారు. ఇప్పుడు యూట్యూబ్ పెట్టుకోవడమో, ట్యూషన్ చేసుకోవడమో, లేదా ఇంకా మీకు నచ్చిన కోర్స్ నేర్చుకోవడం ఏదైనా చేస్తున్నారనుకో, అది ఇంకో కంట్రోల్లో ఉంటుందా? ఉండదు కదా. మన ఇష్టం, మనం చేయాలనుకుంటే చేసుకుంటాం, ఆ విధంగా ఉంటుంది. సో ఎవ్రీథింగ్ ఎమోషన్స్ కావచ్చు, చేస్తున్న పని కావచ్చు, మీరు వెళ్తున్న పాత్ కావచ్చు, అన్నీ కూడా మీ కంట్రోల్లోనే ఉన్నాయి. వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేకపోతున్నారు, మిమ్మల్ని కండిషనింగ్ చేయలేకపోతున్నారు. అంటే మీ చుట్టూ ఒక బార్డర్స్ గీసి దాటి వెళ్ళకూడదు, ఇలా చేస్తే అలా జరుగుతుంది, ఇలా చేస్తే అలా జరుగుతుంది అని ఒక భ్రమ పిచ్చి అనేది మొత్తం ఒక ఏమంటారు పక్కకి వెళ్ళిపోయిందనమాట. ఒక క్లారిటీ, పిచ్చ క్లారిటీతో ఉన్నారు మీరు. అండ్ గతం ఏంటి, గతం గతహ అని క్లియర్గా అనుకుంటున్నారంటండి, సూపర్, అలాగే అనుకోండి. అండ్ ఎందుకంటే గతం వల్ల మనకి ఏది రాదు కదా. సో ప్రజెంట్లో ఉంటున్నారు, కీప్ గోయింగ్. అదే ప్రజెంట్లో ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఫ్యూచర్లో మీరు ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారు, మీ డ్రీమ్స్ ఏంటి, న్యూ బిగినింగ్స్, డబుల్ కన్ఫర్మేషన్ అండి, సూపర్. న్యూ బిగినింగ్ ఏదో స్టార్ట్ చేస్తున్నారంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి వర్క్ చేస్తున్నారు కొంతమంది, అండ్ ఇప్పుడు కొంతమంది స్టార్ట్ చేస్తున్నారు. కీప్ గోయింగ్ అండి, ఎక్కడ వెనక్కి తిరిగి చూసుకోవద్దు, ఓకేనా? వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఏ రకంగా కూడా ఐసోలేషన్ చేయలేరండి. అంటే బందీగా ఒకప్పుడు ఒంట్లో బాగాలేని వాళ్ళు ఒక బందీగా ఒక దగ్గర పెట్టేవాళ్ళు కదా, అలాగే ఇంట్లోనే ఉండు ఏదే అయిపోతుందన్న భ్రమలో కానీ ఏడిపించడం కానీ అస్సలు చేయలేరు. అస్సలు కంట్రోల్లోనే లేదు. మీ ఎమోషన్స్ అనేది ఫుల్గా మీ కంట్రోల్లో ఉంది. మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి అలాగే రియాక్ట్ అవుతున్నారు, ఏం మాట్లాడాలో అదే మాట్లాడుతున్నారు, ఏం చేయాలో అదే చేస్తున్నారు. సూపర్ అండి. అండ్ సాలిడ్గా ఉందండి మీ ఫౌండేషన్. Keep going. And మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో సాటిస్ఫాక్షన్ అనేది పక్కా, సక్సెస్ అనేది పక్కా. మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో ఆ పనిలో ఖచ్చితంగా సాధించి తీరుతారని ఏంజల్స్ చెప్తున్నారు. కీప్ గోయింగ్, అదే పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకెళ్ళండి. అండ్ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. Thank you for watching.